అందరికీ వందనాలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజుని ఆయన అనుగ్రహించినందుకు ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందామండి. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల వంచి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ మహోన్నతుడ తండ్రి, ఇంతవరకు కాచి కాపాడి కృప చూపినందుకే కృతజ్ఞతలు తండ్రి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాటలు నడిపించమని యేసుక్రీస్తునామములో అడిగి పొందినాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఈరోజు ఆయన పరిశుద్ధ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము ఆరో వచనం నుంచి మనం ధ్యానించుకుందామండి. ఏడో వచనం నుంచి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనం నుంచి మనము ధ్యానించుకుందామండి. సత్యవాక్యము చెప్పుట వలన దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనతాఘనతల వలనను సుకీర్తి దుష్కీర్తి వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితుల్లో మమ్మల్ని మేమే మెప్పించుకొనుచున్నాము. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ సత్యవాక్యం అంటే సత్యవాక్యము పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యం ఏంటి? సత్యవాక్యము. ఈ సత్యవాక్యము చెప్పుట వలన దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి దేవుని వాక్యము సత్యవాక్యం బోధించేవారు ఎలా ఉంటారంటే నీతి ఆయుధములు కలిగిన వారుగా ఉంటారంటండి. నీతి అనేది ప్రతి ఒక్కరికి అవసరం. నీతివంతుడు నిత్యము వర్ధిల్లును కదా. నీతివంతుడు పడిపోయినను తిరిగి లేచును. నీతివంతుడు చిగురించు చెట్టు వలె ఉంటాడు, వృద్ధి పొందుతాడు. నీతిమంతులుగా ఉండాలి. నీతి కలిగిన ఆయుధములు కలిగి ఉంటారంటండి. దేవుని యొక్క సత్యవాక్యము చెప్పే పరిచారకులు అంటే దేవుని సేవకులే కాదు, విశ్వాసులు కూడా దేవుని యొక్క సువార్త చేస్తున్నప్పుడు ఆ నీతి ఆయుధాన్ని మొట్టమొదటిగా మనం కలిగి ఉంటామండి. దాని తర్వాత మనం చూసుకుంటే ఘనతా ఘనతల వలనను సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితుల్లో మమ్మల్ని మేమే మెప్పించుకొంచున్నాము. ఏంటంటే ఘనత వచ్చిందని ఘనత పడిపోవడమే కాదు, దుష్కీర్తి వచ్చిందని దుష్కీర్తి పడిపోవడమే కాదు, ఏ స్థితి అయినా ఘనత వచ్చినా దుష్కీర్తి వచ్చినా ఏ స్థితి అయినా మమ్మల్ని మేమే మెప్పించుకుంటాం. అంటే మేము స్థిరత్వము కలిగి మేము క్రీస్తు వారము అని మెప్పించుకునే వారంగా ఉండగలుగుతామంటండి. అయితే దాని తర్వాత మనం ధ్యానించుకుంటే మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబడిన వారమైనట్లుండి బాగుగా తెలియబడిన వారము. ఏంటండి మోసకరమైన వారంటండి. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు అంటే మోసకరమైన వారుగానే చాలామంది పరిగణిస్తున్నారు కదా. మరి అయితే మోసకరమైన వారు ఎవరు? దేవుని పేరుతో ప్రభుని నమ్మాము అని చెప్పి చాలామంది కొంతమంది ఏం చేస్తున్నారంటే, నేను అందరినీ అంటలేదండి, మీ వల్లనే కదా నా నామానికి దూషణ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే కదండి. ఆయన్ని అడ్డు పెట్టుకొని మనం పాపం చేస్తూ, ఆయన్ని అడ్డు పెట్టుకొని మనుషులు దోచుకుంటూ, అది చాలా.